హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pavani Divyakanth. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈ ఫ్రైడేని నా టిఫిన్ ఇడ్లీతో స్టార్ట్ చేశానండి. నేను ఇక్కడ ఇడ్లీ తింటున్నాను. టైం ఎంత అయిందని అడగరేంటి? నేనైతే టిఫిన్ తినేసరికి నియర్లీ టెన్ థర్టీ అవుతుంది. ఇలా ఎందుకు అవుతుంది అంటే దివ్యకాంత్కి క్యారేజ్ కట్టాను. పొద్దున్నే బెండకాయ ఫ్రై చేసి అన్నం బాక్స్ కట్టి, దివ్యకాంత్కి స్నానం చేయించేసి టిఫిన్ పెట్టేసేసి వాడిని పంపించిన తర్వాత నా డే అనేది ఇక స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడైతే మీరు చూస్తున్నారా, నేను ఇడ్లీ తిన్న తర్వాత వేఫర్స్ తింటున్నాను. ఇవి కూడా రెండే తింటున్నాను ఈ వేఫర్స్. ఇంకొచ్చేసేసి ఎందుకు టెన్ థర్టీ అనే సందర్భం వచ్చింది కదా, ఇంకా ఆ తరువాత ఇల్లు క్లీనింగ్ అనేది వెళ్తానండి. ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ చేసుకొనేసి ఆ తర్వాత ఇడ్లీ తినేసేసి అలా వేఫర్స్ తింటున్నాను అనమాట. నాకే నవ్వు వస్తుంది. తర్వాత తాగకూడదు తాగకూడదు అనుకుంటూనే కాఫీ తాగుతున్నానండి. మామూలుగా అయితే మానేసేద్దాము అసలుకి అనుకున్నాను, కానీ ఎందుకో అసలుకి లేట్గా టిఫిన్ చేశాను కాబట్టి కాఫీ తాగాల్సి వచ్చింది. ఇంకా ఆ తరువాత అయితే సాయంత్రం అయిందనమాట. నేను ఇంకా ఆఫ్టర్నూన్ వీడియో అయితే ఏది షూట్ చేయలేదన్నమాట. ఇక నేను టెన్ థర్టీ ఇక లంచ్ టైమింగ్ కూడా వచ్చింది, కానీ నేనైతే ఏం తినలేదు. ఇంకా కొంచెమే చేశాను అనమాట. బెండకాయ ఫ్రై the Divyakanth వాళ్ళ నాన్నకి ఇచ్చాను. ఇంకా అది తర్వాత ఇంకైతే ఇక్కడ దానిమ్మకాయలు కోసానమాట. దానిమ్మకాయల్ని మూడు భాగాలుగా చేసేద్దాము అనేసి దివ్యకాంత్ అయితే చేసిన వాడి భాగం వాటికి కూడా వాడు తినడండి. ఇంకా ఎందుకో మరి తినడు, పెట్టినా కూడా తినడు. వరే న్యూట్రిషన్ డెఫిషియన్సీ వచ్చిందని కూడా చెప్పినా కూడా తినడు అనమాట. కొంచెం అంటే కొంచెం తిని ఇంకా వదిలిపెడతాడు. మిగిలితే కనుక నేను తింటాను, లేకపోతే వాళ్ళ నాన్నకి ఇస్తానన్నమాట. ఇక్కడైతే ఇంకా నేను ఒక యాపిల్లో కొంచెం యాపిల్లో ఫోర్ పార్ట్స్గా చేశాను. ఒక పార్ట్ అయితే నేను తినేసేసి మిగతా టూ నేను తిన్నానండి. దివ్యకాంత్కి ఇచ్చిన దివ్యకాంత్ ఒకటి తినేసాడనమాట. చూసారా, ప్లేట్ మ్యాచ్ అయిందని తీసాను అక్కడ దానిమ్మకాయ ప్లస్ అని. ఇంకా ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నాను అంటే తింటున్నాను అనమాట. ఎవరికి వాళ్ళు సపరేట్గా తీసేసేసి హ్యాండ్ వాష్ హ్యాండ్ వాషెస్ కోసే కాయ కోసేటప్పుడే నేను హ్యాండ్ వాష్ చేసుకుంటానండి. ఆ తర్వాత నేను తినేసేస్తానమాట. జ్యూస్ అయితే తాగేస్తాం, కానీ ఇలా నమిలి నమిలి తినాలంటే మాత్రం ఆహ్, ఏదోలా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది కొన్ని సంవత్సరాల నుంచి దానిమ్మకాయ తినడం అనేది అలవాటయిపోయి నాకనిపిస్తుంది పళ్ళు నొప్పి, పళ్ళు అరిగిపోయి ఉంటాయేమోనని అసలు కనిపిస్తుంది. ఆహ్, జ్యూస్ చేద్దామంటేనేమో హ్మ్, న్యూట్రిషన్స్ ఏమన్నా పోతాయేమో అనిపిస్తది. కానీ కొన్నిసార్లు ఎక్కువైతే మాత్రం కాయలు ఇలానే నేను జ్యూస్ చేస్తానండి. అక్కడ దానిమ్మకాయ బొమ్మ అండ్ దానిమ్మకాయ గింజలు భలే కలిసినయి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గాని తీశాను. చూసారా మాకెంత గాలి తోలుతుందంటే అంత గాలి తోలుతుందండి. ఆహ్, మరి హైదరాబాద్‌లో అయితే మాకు వర్షాలు తగ్గిపోయినా గానీ వ- హైదరాబాద్‌లో వర్షాలు, చలి ఎక్కువగా ఉందంట. మాకేమి ఇట్లా చల్లగా ఉండేసేసి విపరీత చూసారా క్లిప్పులు కూడా పెట్టున్నాయి. కానీ అయితే గాలి వీస్తానే ఉంటుంది. ఎంత గాలి వీస్తుందంటే అబ్బా! చెప్పలేమండి. చాలా ఎక్కువగానే వీస్తుంది. బట్టలన్నీ కూడా కొట్టుకుపోయినాయి అనమాట. అవన్నీ తీసేసి నేను ఇంకా మడతలు పెడ్డామని చూస్తున్నాను. ఒక చేతిలో ఫోను, ఆహ్, ఇంకో చేతిలో బట్టలు <chuckles> అది అనిపిస్తుంది. ఇంకా తర్వాత నేనైతే ఇక బట్టలు మడతేసేస్తానండి. ఇంక నేనిక్కడ బట్టలు మడతేస్తున్నానండి. ఆహ్, ఇది నా డైలీ రొటీన్ అండి. ఇంకా నేను ఇట్లా బట్టలు మడతేస్తూ ఉంటాను. కానీ ఎప్పుడో ఒక్కొక్కసారి మాత్రం బట్టలు ఆహ్, ఆహ్, తను మెయిడ్ ఒళ్ళు బద్ధకంగా ఉండడం వల్ల రెండు రోజులకోసారి ఉతుకుతుంది. ఒక్కోసారి నెలలో ఒకసారి ఒకసారో, రెండు సార్లో అలా చేస్తుంది. నేను చెప్తూనే ఉంటాను. అలా చెయ్యకు, నాకు రెండు రోజులకు ఒకసారి ఉతికితే ఇష్టం ఉండదని అంటాను. కానీ తనంటది నాకు బాగోనప్పుడే మీరు ఉతకమని ప్రెషర్ చేస్తారు అది ఇది అనిద్ది. సో, ఆ మాటలన్నీ ఎందుకులే సరే అనేసి అప్పుడు మాత్రమే నాకు అసలకి ఎక్కువ పని ఉంటుందండి. ఇంకా తర్వాతయితే మ- మడత పెట్టేసేస్తున్నాను. అవన్నీ ఉన్నాయిలెండి కొంచెమే కదా! ఆహ్, త్వరగా మడత పెట్టేసేసి నేను టిఫి- టిఫిన్‌లోకి చట్నీ చేసుకోవాలి. ఆ తర్వాత అరటికాయ ఫ్రై చేయమని చెప్పెళ్ళారు వాళ్ళ నాన్నగారు. ఇంకా నేను అరటికాయ ఫ్రై కర్రీ చేద్దాము అని అనేసేసి అదొక థాట్‌లో ఉండిపోయింది. ఇంకా అయితే కూడా కారం కొడదాం అనుకుంటున్నాను. కారం ఎందుకంటే ఇడ్లీ కారం అండి. అదే మాడుపు కారం అంటారు మా సైడ్ అయితే. మాడుపు కారం కొడదామనేసేసి మాకైతే ఇటు ఎండుమిరపకాయలు మా హస్బెండే తెస్తారండి. మా మా బిజినెస్ కూడా అదే అనమాట. కొంచెం మిరపకాయలకి సంబంధించిందే కాబట్టి ఇంకా don't worry అనిపించింది. ఆ! కొడదాంలే ఇన్ని చేయగలుగుతానా, వేరుశనగకాయ చట్నీ చేయాలి, అరటికాయ కూరొండాలి. ఆహ్, ఇక్కడ జరిగింది ఏంటంటే నేను ఇకా పల్లీలు వేయించుకున్న తర్వాత పల్లీలు వేయించుకున్నానండి. ప- చట్నీ కూడా ఏముందిలేండి అందరు రొటీన్ చట్నీ అని నేను చూపించడం అయితే చేయలేదు. ఆహ్, అరటికాయ ముక్కలైతే కట్ చేసి అక్కడ పెట్టుకున్న తర్వాత నాకైతే ఉల్లిపాయలు కనిపించలేదండి. ఇంక అప్పుడు మామూలుగా కొ- చూసారా ఇకైతే బట్టలు మడతేసేసాను. ఆహ్, ఇదే ఉల్లిపాయలు కనిపించలేదన్నాను కదా! ఇంకా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసేసి ఇట్లా ఉల్లిపాయలు లేవు అని చెప్పానండి. మేబీ ఒక ఫైవ్ కేజెస్ తెమ్మను తెమ్మంటే పోయిద్దేదండి. ఇక్కడ నేను వేరుశనగకాయలు వేయించేసేస్తున్నాను. ఆ తెమ్మన్నాను కదా, తెచ్చారు. నేను కర్రీ చేశాను. ఇంకైతే దోశ వేశాను, చట్నీ. ఇంకా మా బాబు అను మా హస్బెండ్ ఇక్కడ తింటున్నారు. ఇదేమో పల్లీల కారం, అదేమో మాడుపు కారం అండి. ఇక నేనైతే అక్కడ రెండు కర్రీస్ చట్నీ చేసేసేసరికి నాకు టైం చాలేదనమాట. ఇకైతే అది మా అత్తయ్య గారు ఇచ్చారండి కారము. ఇంకైతే ఇదిగో నేను చేసినటువంటి అరటికాయ ఫ్రై అండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి చక్కగా ఫ్రై చేసి ఎంత టేస్టీగా ఉందోనండి. ఇదైతే చికెన్ ఫ్రై అనమాట. ఆఫ్టర్నూన్ నేను తినలేదని చెప్పాను కదా. అండ్ ఇది వచ్చేసేసి బిర్యానీ అండి. ఇది నేను చేసిన చట్నీ, వేరుశనక్కాయల చట్నీ చాలా బాగా కుదిరింది. ఇంకా అన్నం అనమాట, వేడి వేడి అన్నము. ఇక వీళ్ళైతే తినేస్తున్నారు. ఇక నేను కూడా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు కాబట్టి కొంచెం తినేసేసేస్తున్నాను. నాకు ఎంతైనా నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదండి. ఇదైతే ఒక ముక్క తినంగానే నాకు ఇంకా మేక మేకని చంపినట్టు అది కోడి అదే ఉంటుంది కదా, అవి ఎందుకో నాకు సెన్సిటివిటీ ఉంటుందన్నమాట. అవి చనిపోయినాయి అవి మనం తింటున్నాము అని ఒక బాధ అయితే మనసులో కదులు కదులుతుంది. కొంచెం ఒక రెండు ముక్కలు తినంగానే ఇంకా ఏదోలా అనిపిస్తుంది. ఇంకా మరైతే ఉంటానండి. Please subscribe my channel.